హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఏం లేదండి, ఒక రోజుకొక్క లడ్డు తింటే చాలండి, పిల్లలకి తెలివితేటలతో సహా జ్ఞాపక శక్తి అండ్ ఇంకా మన ఎముకల్లో పుష్టి అంత బలాన్నిచ్చే ఒక్క ఒక్క లడ్డు పెడితే చాలు. ఏం లడ్డు అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్స్ లడ్డు. అది మనకి స్వీట్ షాప్ స్టైల్లో డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుందాము. వీడియో వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన మన ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎందుకంటే మీ యొక్క లైక్, కామెంట్, షేరు అన్నీ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంతే అండి. దీనికోసం అయితే అంజీర్ చూపించిన విధంగా మొత్తం డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాను. అంజీర్ అయితే ఒక్క రెండు గంటలు పెట్టు నాల నీళ్ళల్లో నానపెట్టుకోండి. అది కుదరకపోతే వేడి నీళ్ళలో ఒక అరగంట నానపెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు కోసం డ్రై ఫ్రూట్స్ ఏమేమి తీసుకున్నానంటే జీడిపప్పు, బాదం పప్పు అండ్ పుచ్చిత్తనాలు, గుమ్మడి ఇత్తనాలు, పొద్దు తిరుగుడు ఇత్తనాలు, ఖర్జూరం, గసగసాలు అండ్ అంజీర్ తీసుకున్నానండి. దీంట్లో నేను ఏమేమి స్కిప్ చేశానంటే కొంచెం పిస్తా పప్పు స్కిప్ చేశా అండ్ అండ్ కిస్మిస్ నేను స్కిప్ చేశానండి. దాన్ని ఇంట్రెస్ట్గా పిల్లలు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు అండ్ పిస్తా పప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం ఏంటంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి నాకు ఆ నువ్వులు ఒక్కటి అందుబాటులో లేవు. మిగతా వల్ల నేను ఏంటంటే కిస్మిస్ కొంచెం తీపి తగులుతుందని, అంటే మరీ అదొక టేస్ట్ వస్తుందని నేను స్కిప్ చేశానండి. చూపించిన విధంగా జీడిపప్పు నాలుగైదు టేబుల్ స్పూన్స్ వేసుకొని ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు బాగా చాలా అంటే చాలా సిమ్లో వేయించుకోవాలి. చాలా సిమ్లో ఒక ఐదు ఐదు నుండి పది నిమిషాల దాకా పట్టిందండి నాకైతే. దూరగా వేయించుకొని మాడిపోకుండా దూరగా వేయించుకోవాలి. ఆ రకంగా వేయించుకున్న తర్వాత తర్వాత గుమ్మడి విత్తనాలు, పుచ్చి విత్తనాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు అండ్ ఇంకొంచెం గసగసాలు వేసి ఇవి కూడా వేయడానికి ఒక ఐదు నిమిషాలు పట్టింది. బాగా కలుపుకొని ఎక్కడ అడుగంటకుండా అదో అదొక అరోమా ఏమి మాడిన అరోమా లేకుండా సిమ్లో చూపించిన విధంగా ఈ రకంగా వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్దీ ఉంటుంది. హెల్త్ అంటున్నాను, హెల్దీ అని ఎందుకు అంటున్నాను అంటే డ్రై ఫ్రూట్స్ అందరికీ చాలా మంచిదని అందరికీ తెలుసు. అండ్ దీంట్లో మనకి షుగర్ వాడట్లేదు, బెల్లం వాడట్లేదు, అంతా మనకి డ్రై ఫ్రూట్స్తోనే చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ అంటున్నాను. ఇంక ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే వేయించటం మొత్తం సరిపోతుంది. ఇంకా మ్యాక్సిమం ఒక వన్ టూ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇదిగోండి అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే రెండు గంటల ముందు నానబెట్టుకున్న అంజీర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇదిగోండి, మనకి రెండు గంటల ముందు నానబెట్టుకోవడానికి కుదరకపోయినా మర్చిపోయినా ఒక్క అరగంట ముందు ఒక పది నిమిషాలైనా సరే అండి, వేడి నీళ్ళల్లో ఈ అంజీర్ ఒక పది నిమిషాలు వేస్తే బాగా మెత్తగా మనకి నానిపోతాయి. ఇదిగోండి, మిక్సీ వేస్తే ఈ రకంగా పేస్ట్ వచ్చిందనమాట. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనము ఖర్జూరాలు విత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాము. మళ్ళీ నేను క్వాంటిటీ చెప్తున్నాను చూడండి, డ్రై ఫ్రూట్స్ ఎంత ఉంటే ఖర్జూరాలు డబల్ ఉండాలన్నమాట. అప్పుడు మనకేందంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది అండ్ మనకి లడ్డు చేసుకోవడానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇందాక నేను పేస్ట్ చేసుకున్న అంజీర్ పేస్ట్, కాజు పేస్ట్ రెండింటిని మిక్సీ వేసుకున్నాను కదా, దాన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యే వేసుకున్నానండి. నాకైతే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు మొత్తం మీద కలిపి ఒక ఐదారు టేబుల్ స్పూన్స్, అది చిన్నదేనండి స్పూను, అంటే మనం రోజు నెయ్యి వేసుకునే స్పూన్ అంతా అన్నమాట. ఐదారు టేబుల్ స్పూన్స్ పట్టింది మొత్తంలో. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ముందుగా అంజీని వేసుకొని తర్వాత ఖర్జూరం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి ఈ రకంగా. ఇంకా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చి వాసన పోయేంత వరకు బాగా కింద అడుగంటకుండా చక్కగా బాగా దాన్ని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చక్కగా అనుకోవాలి. ఎక్కడైనా మనకి పచ్చివాసన వచ్చినా లేకపోతే అంటే ఖర్జూరాల్లో స్మెల్ రాదు, అంజీర్లో మనకు తినేటప్పుడు ఆ అరోమా ఉంటుంది చూడండి, ఆ అరోమా నచ్చని వాళ్ళు కొంచెం బాగా ఒక రెండు నిమిషాలు కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని ఈ రకంగా వేయించుకోవాలి. ఇదిగోండి చూడండి. అండ్ రోజు పొద్దున్నే ఒకటి చేయండి పిల్లలకి చాలు, మన వాళ్ళ ఎముకలకి బలాన్ని ఇస్తుంది, తెలివితేటల్ని. అండ్ ఇంకా పెద్దవాళ్ళలో అయితే మనకి కాళ్ళు నొప్పులు అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి కూడా రోజుకొకటి ఇస్తే సరిపోతుంది. విడిగా తినమంటే అవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం ప్లేట్లో పెట్టి తినమంటే అస్సలు తినరు. ఈ రకంగా లడ్డు చేసి పెడితే చక్కగా తినేస్తారనమాట, టీవీ చూస్తూ లేకపోతే మాట్లాడుతూ. నేను ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక బౌల్లోకి వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇప్పుడు వేయించుకున్న పేస్ట్ కూడా ఒక బౌల్లోకి వేసుకొని మొత్తం ఒక పేస్ట్ లాగా మనకి ఒక ఇదిగోండి, వీలైతే చేత్తోనే చక్కగా మనకి ఒక బౌల్తో శుభ్రంగా కలుపుకోవాలన్నమాట ఈ రకంగా. చూడండి, మనకి వేసుకున్న ఖర్జూరం పేస్ట్కి డ్రై ఫ్రూట్స్లోకి మొత్తం మెల్ట్ అయిపోయేటట్టు. నాకైతే ఇప్పుడు కొంచెం ఖర్జూరం పేస్ట్ కొంచెం తక్కువైంది అనిపించిందండి. అండ్ నేను మళ్ళీ మిక్సీ వేసేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. ఇంకా ఈ రకంగా అయితే మనకి లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇదిగోండి చూడండి, మధ్య తర్వాత కొంచెం మిక్సీ వేసుకున్న తర్వాత ఈ రకంగా లడ్డు వచ్చేసింది అనమాట. Healthy and tasty dry fruit laddu ready అండి. ఎంతసేపు పట్టిందంటే కరెక్ట్గా నాకైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది. మనకి మా పిల్లలు ఇట్లా డ్రై ఫ్రూట్స్ కనిపిస్తే తినరు అని అనుకునే వాళ్ళు ఇంకొక టిప్ చెప్తాను చూడండి. ఇవన్నీ మొత్తం అంటే అంజీరు ఖర్జూర కలపకుండా ఇవన్నీ విడివిడిగా మొత్తం కలిపి వేయించుకొని మిక్సీ వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కాజు అన్నీ కలిపి మొత్తంగా మెత్తటి పౌడర్ వచ్చింది. ఆ పౌడర్లో ఈ ఖర్జూరం పేస్ట్, అంజీర్ పేస్టు ఇందాక నేను వేయించుకున్నట్టే వేయించుకొని కలిపి చేస్తే ఇంకా అసలు ఈ దీంట్లో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సన్ఫ్లవర్ సీడ్స్ తినరు, ఒక్కొక్కరు పొద్దుతిరుగుడు విత్తనాలు తినరు, ఒక్కొక్కరు పంపుకిన్ అదే గుమ్మడి విత్తనాలు తినరు. అలా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా దాంట్లో ఏముంది అనేది కనిపించదు కాబట్టి పౌడర్గా చాలా ఇష్టంగా తింటారు. మీకు వీలైతే అలానే, లేకపోతే ఇలా అయితే ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.